రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేయాలన్న డిమాండ్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని పోతిరెడ్డిపాడు వద్ద భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి YSR Congress party state coordinator Sajjala రామకృష్ణారెడ్డితో పాటు పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుతో పాటు హంద్రీనీవా పైన పోరాటం చేయాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ శైలజనాథ్ మాట్లాడుతూ, రాయలసీమ అంటే ఏమాత్రం ఇష్టం లేని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పక్కా ప్రణాళికతో రాయలసీమకు తీవ్ర అన్యాయం చేస్తున్నాడని తెలిపారు. నిధులు, నీళ్లు తేవడంలో రాయలసీమకు చంద్రబాబు చేసిన ద్రోహం అంతా ఇంత కాదని, భవిష్యత్ తరాల కోసం ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ప్రశ్నించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈ రోజున రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరుగుతూ ఉంది. రాయలసీమ ప్రాంతం అంటే ఏమాత్రం ఇష్టం లేని చంద్రబాబు నాయుడు పరిపాలనలో రోజు రోజుకి రాయలసీమకు అన్యాయం జరుగుతూ ఉంది. అది పని కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతానికి రావాల్సిన పైసలు కావచ్చు, లేకపోతే నీళ్లు కావచ్చు, ఏ రంగంలో చూసుకున్నా సరే అన్యాయం తప్ప ఇంకేం కనపడడం లేదు. కర్నూలు పట్టణానికి, కర్నూలు జిల్లాకు లా యూనివర్సిటీ కింద, లా క్యాపిటల్ కింద హైకోర్టు అచ్చంగా ఇచ్చేస్తే, మొత్తం హైకోర్టు ఇచ్చేస్తే మీకు హైకోర్టు ఎలా బెంచ్ చాలని మన ప్యాంటు చొక్కా ఇప్పుకొని డ్రాయర్ ఇచ్చిపోయే పని చేసిన చంద్రబాబు నాయుడు. అట్లాగే అనంతపురం జిల్లాలో అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ స్టార్ట్ అయ్యే ప్రయత్నం చేస్తే దాన్ని కొట్టేసుకొని మంగళగిరికి తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు. చివరికి కోఆపరేటివ్ బ్యాంక్ కడపలో పెట్టుకుంటే దాన్ని కూడా పీక్కొని పోయిన చంద్రబాబు నాయుడు. ఇట్లా చెప్పుకుంటా పోతే చివరికి పొరపాటున మనం బయట మన బట్టలు ఆరేసినా సరే ఆ బట్టల్ని కూడా ఎత్తుకొని పోయే చంద్రబాబు నాయుడు గారు. ఈ సమయంలోనే మనం ఒకే ఒక్క మాట, మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఒక మాట అడిగారు, ఇది సరైన సమయం. ఇది ఏదైతే ఆనాడు 11,000 క్యూసెక్కులతో పోతిరెడ్డిపాడు ఉంటే దాన్ని అందరూ వ్యతిరేకించినా సరే, తెలుగుదేశం పార్టీ మొత్తం వ్యతిరేకించినా సరే, చివరి కృష్ణా బ్యారేజ్ పైన ఆనాటి దేవినేని ధర్నా చేసినా సరే, వ్యతిరేకించినా సరే 44,000 క్యూసెక్కులకి ఈ పోతిరెడ్డిపాడును మాటిస్తే మొనగాడు, మన ప్రాంతం ముద్దు బిడ్డ, కార్యసాధకుడు, మొండోడు మన నాయకుడు ఈరోజు రాయలసీమ ఎత్తిపోతల పథకం పేరు మీద 80,000 క్యూసెక్కులకు పైగా ఈ రాయలసీమకి తెచ్చే ప్రయత్నాన్ని అడ్డుకుంటున్న ఈ తెలుగుదేశం పార్టీ యొక్క కుతంత్రాల్ని మనం ఎదుర్కోవాలి. మామూలు చెప్తా ఉంటాం, క్షాత్రం అంటూ ఉంటే అది రాయలసీమ ప్రాంతంలో ఉంటుంది అని. క్షాత్రానికి అడ్రస్ అంటే రాయలసీమని, పౌరుషానికి అడ్రస్ అంటే రాయలసీమని. ఈ రోజున మన ప్రాంత ప్రగతిని, మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవడం కోసం యావత్ రాయలసీమ ప్రజలు గ్రేటర్ రాయలసీమ పేరు మీద నెల్లూరు, ఒంగోలు వాళ్ళతో కలుపుకొని ఈ రోజున మనకు రావాల్సిన వాటా మనం పొందాల్సిందే, సంపాదించుకోవాల్సిందే, మెడపట్టుకొని ఈ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిందే అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నారు. పెద్దలు ఇక్కడే ఉన్నారు. ఒక రాయలసీమ ఎత్తిపోతల పథకంతో పాటుగా గుండ్రేవులతో పాటు సమగ్ర రాయలసీమ సాగునీటి, తాగునీటి పథకాల్ని రూపొందించడానికి వచ్చే ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన కృషి చేయమని రాయలసీమ వాళ్ళకి ఒకటే మాట చెప్తా ఉన్నాం, అనంతపురం జిల్లా అని చెప్తా ఉన్నాం. పోరాటం మొదలు పెట్టే పెట్టకూడదు. పోరాటం మొదలు పెట్టినాక తల తెగచ్చు కానీ ఈ మొండెం కొట్లాడుతుంది ఆఖరికి రాయలసీమ కోసమని చెప్పే ప్రాంతం వాళ్ళం మనం. కాబట్టి స్నేహితులారా, పెద్దలారా, మనమందరం రాయలసీమ కోసం జగన్మోహన్ నాయకత్వాన పనిచేయాలని, పోరాడాలని కోరుకుంటూ జై గ్రేటర్ రాయలసీమ, జై జగన్.